హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel ISHPRIYA. ఈరోజు మనం కాకరకాయని నా స్టైల్లో చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. కాకరకాయని అయితే చాలామంది తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే కాకరకాయ చేదుగా ఉంటుందని, ఇంకొంతమంది కాకరకాయలో గింజలు ఉంటాయని, ఇలా అయితే చాలా రీజన్స్ అయితే ఉన్నాయి ఇష్టపడిపోవడానికి. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ వల్ల మనకైతే చాలా బెనిఫిట్స్ ఉంటాయి, అవేంటో చూద్దాము. ముందుగా కాకరకాయలను అయితే చెక్కు తీసి ఇలా సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకొని పెట్టుకోండి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో అయితే కట్ చేసుకొని పెట్టుకోండి. షుగర్ పేషెంట్స్ కాకరకాయ తినడం వల్ల చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అండ్ మనకి ఫ్యూచర్లో షుగర్ రాకుండా ఉండడానికి కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది. మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోండి. అవి మెత్తగా అవుతాయి. అప్పుడు మనం వాటిని గట్టిగా పిండితే అందులో నుంచి అయితే కొంచెం వాటర్ కంటెంట్ అనేది వస్తుంది. అది తీసేసి మనం ముక్కల్ని మాత్రమే సపరేట్గా పెట్టుకోవాలి. ఈ కాకరకాయ మనకి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తుంది. ఇంకా మనకి స్కిన్కి, హెల్త్కి చాలా మంచిది కాకరకాయ తినడం వల్ల. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా కాకరకాయ తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఒక బాండీ పెట్టుకుందాం. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం గట్టిగా పిండి వాటర్ తీసి ముక్కల్ని పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయలు, అది నూనె కాగాక ఆ ముక్కల్ని అయితే వేసుకుందాం. అందులో వేసి మధ్య మధ్యలో కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఉంచుదాము. కొంచెం సాల్ట్, ఇంకా కొంచెం పసుపు అయితే వేద్దాము. ఇవైతే బాగా వేగాయి, వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. మళ్ళీ అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. అందులో కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు అవైతే వేసుకొని కొద్దిగా ఫ్రై చేద్దాము. అవి వేగాక అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ఇంకొంచెం సేపు వేగనిద్దాము. కొద్దిగా కరివేపాకు వేసి అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాము.
అవి వేగుతుంటాయి. అందులో వేయడానికి మనమైతే కారం రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లో 2 స్పూన్స్ పచ్చికారం తీసుకోండి. అందులో కొద్దిగా జీలకర్ర, 5-6 రెమ్మల వెల్లుల్లి వేసి వాటిని అయితే మిక్సీ పట్టుకోండి. ఉల్లిపాయలు అయితే వేగాయి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే అందులో వేసుకుందాము. మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు వేగాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం అయితే అందులో వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని కొంచెం వేగాక అందులో కొద్దిగా చక్కెర అయితే వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేదు కూడా అనిపించదు. ఈ రెసిపీని ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో చెప్పండి.